తెలుగువారి ప్రత్యేక పండుగైన సంక్రాంతి సందర్భంగా దక్షిణ మధ్య రైల్వే పలు ప్రత్యేక రైళ్లను నడపడానికి ఏర్పాట్లు చేసింది. జనవరిలో ఆదివారాలు నాలుగు, పదకొండు, పద్దెనిమిది తేదీల్లో సికింద్రాబాద్ టు అనకాపల్లి, జనవరి సోమవారాలు ఐదు, పన్నెండు, పంతొమ్మిది తేదీల్లో అనకాపల్లి టు సికింద్రాబాద్ రైలును నడపనున్నారు. జనవరిలో శుక్రవారంలో తొమ్మిది, పదహారు, ఇరవై మూడు తేదీల్లో హైదరాబాద్ టు గోరఖ్పూర్ రైళ్లను నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. అలాగే జనవరిలో ఆదివారాల్లో పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఐదు తేదీల్లో గోరఖ్పూర్ టు హైదరాబాద్ మధ్య ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్లు అధికారులు పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఒకటిన మచిలీపట్నం టు అజ్మీర్, ఇరవై ఎనిమిదిన అజ్మీర్ టు మచిలీపట్నం మధ్య ప్రత్యేక రైలును నడపడానికి ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. సంక్రాంతి సందర్భంగా శబరిమలకు వెళ్లే భక్తుల సంఖ్యను దృష్టిలో పెట్టుకుని జనవరిలో దక్షిణ మధ్య రైల్వే నాలుగు ప్రత్యేక రైళ్లను నడపనుంది. చర్లపల్లి టు కొల్లాం మార్గంలో నడిచే సున్నా ఏడు ఒకటి మూడు ఐదు మరియు సున్నా ఏడు ఒకటి మూడు ఆరు ప్రత్యేక రైళ్లకు కాచిగూడ, కర్నూలు, డోన్, గుత్తి, కడప, తిరుపతి, కాట్పాడి, ఈరోడ్, త్రిచూర్, ఎర్నాకుళం స్టేషన్లలో హాల్ట్ సౌకర్యం కల్పించారు. సున్నా ఏడు ఒకటి మూడు ఐదు ప్రత్యేక రైలు జనవరి పద్నాలుగు, ఇరవై ఒకటి తేదీల్లో చర్లపల్లి నుంచి కొల్లాంకు బయలుదేరుతుంది. తిరుగు ప్రయాణంలో సున్నా ఏడు ఒకటి మూడు ఆరు ప్రత్యేక రైళ్లు కొల్లాం నుంచి చర్లపల్లికి బయలుదేరుతుందని రైల్వే అధికారులు తెలిపారు. విశాఖపట్నం టు లింగంపల్లి మార్గంలో నడుస్తున్న జన్మభూమి ఎక్స్ప్రెస్ రైలు వేళల్లో దక్షిణ మధ్య రైల్వే మార్పులు చేసింది. ఈ మార్పులు ఫిబ్రవరి పదిహేను నుంచి అమల్లోకి వస్తాయని సిపిఆర్ఓ శ్రీధర్ తెలిపారు. ప్రతిరోజు లింగంపల్లిలో ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు, బేగంపేటలో ఏడు గంటల ఇరవై నిమిషాలకు, సికింద్రాబాద్లో ఏడు గంటల నలభై నిమిషాలకు చర్లపల్లి నుంచి ఎనిమిది గంటలకు బయలుదేరుతుంది. తిరుగు ప్రయాణంలో విశాఖపట్నం నుంచి ప్రతిరోజు ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి చర్లపల్లికి సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలకు, సికింద్రాబాద్ నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాలకు, బేగంపేట్ ఆరు గంటల నలభై రెండు నిమిషాలకు, లింగంపల్లికి రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు చేరుతుంది. ఈ మార్పులు ఆయా స్టేషన్లలోనూ ఉంటాయని ప్రయాణికులు మారిన వేళలను గమనించాలని అధికారులు విజ్ఞప్తి చేశారు.